పుత్ర పవన సుతనామ జయ హనుమా.
పాములను ఎందుకు పూజిస్తారు? ఒక విషమున్న జంతువుకి మనం పాలు పోసి నమస్కారం ఎందుకు చేస్తాం? ఇది మూఢనమ్మకమా, లేక మన పూర్వీకులకు మాత్రమే తెలిసిన ఏదో గొప్ప రహస్యమా? Nagula Chavithi వెనుక దాగిన ఆ ఆధ్యాత్మికం, శాస్త్రీయమైన సత్యం తెలుసుకుందాం ఈరోజు. శ్రావణ మాసంలో వచ్చే చవితి రోజు నాగదేవతలకు పూజ చేస్తాం. దానిని Nagula Chavithi అంటారు. ఈ రోజు పాములకు పాలు పోసి పూజా ద్రవ్యాలు సమర్పించి వ్రతం చేస్తారు. మన పూర్వీకులు ఈ పూజను ప్రకృతికి కృతజ్ఞత తెలిపే రోజుగా భావించారు. పురాణాల ప్రకారం నాగేంద్రుడు అంటే వాసుకి, శివుడి గళాభరణం ఆయన మెడలో చుట్టుకుంటాడు మరియు విష్ణుమూర్తి ఆదిశేషునిపై విశ్రాంతి చేస్తుంటాడు. ఇది యాదృచ్ఛికం కాదు. దీనివల్ల మనకు తెలిసేది ఏమిటంటే పాములు దేవతలకు సమీపమైన దివ్య శక్తులు అని. పాము అంటే భయం కాదు, అది సృష్టి యొక్క రహస్యం. రైతులు జీవితంలో పాములకు చాలా గొప్ప పాత్ర పోషిస్తాయి. పాములు ఎలుకలు, క్రిములు తిని పంటలను కాపాడుతాయి. వాటి వల్ల మన ఆహారం రక్షించబడుతుంది. అంటే పాములు మనకు తెలియకుండానే మన భోజనాన్ని భద్రం చేస్తున్నాయి. అందుకే మన పూర్వీకులు పాములకు పూజ చేసి నీవు మాకు రక్షకుడివి అన్నారు. ఇప్పుడు వినండి ఒక ఆశ్చర్యకరమైన విషయం. 1677లో డచ్ శాస్త్రవేత్త ఆంటోనీ వాన్ లివెన్హాక్ మొదటిసారిగా మానవ స్పర్మ్ అనగా వీర్య కణం కనుగొన్నారు. ఆ స్పర్మ్ ఆకారం పాము ఆకారంలో ఉంటుంది. కానీ మన భారతీయులు పూర్వీకులందరూ వేల సంవత్సరాల క్రితమే ఈ సత్యాన్ని తెలుసుకున్నారు. ఆ కారణంగానే దేవాలయ గోడలపై రెండు పాములు కలిసిన రూపం చెక్కారు. అది సృష్టి, జననానికి సంకేతం. ఇదే కారణం వల్ల సంతానం కావాలనుకునేవారు నాగదేవతను పూజిస్తే పిల్లలు కలుగుతారు అనే విశ్వాసం వచ్చింది. ఇది పురాణ కాదు, ఇది జీవశాస్త్రం చెప్పిన సత్యం. పాముల విషం ప్రమాదకరమని మనం అనుకుంటాం, కానీ అదే విషం ఆధునిక వైద్యులు అనేక మందులుగా మారింది.
హృదయ వ్యాధులు, నర సంబంధిత వ్యాధులకు చికిత్సలో పాము విషాన్ని వాడుతున్నారు. మనకు కీడు చేస్తున్నదనుకున్న ఈ జీవి ఇప్పుడు మన ప్రాణాలకు కాపాడుతోంది. పాములు ప్రకృతిలో సమతుల్యతను కాపాడే జీవులు. వాటిని రక్షించడం అంటే మన పర్యావరణాన్ని రక్షించడం. అందుకే Nagula Chavithi రోజున పాములను గౌరవించి వాటి వాసస్థలాలను చెడకుండగా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇది మన సంస్కృతిలోని ఒక గొప్ప పర్యావరణ పాఠం. మిత్రులారా, Nagula Chavithi కేవలం పూజా సంప్రదాయం కాదు. ఇది ప్రకృతికి, సృష్టికి, మన ఉనికికే కృతజ్ఞత చెప్పే రోజు. పాములు మన పంటలను కాపాడుతాయి, మన శరీరాన్ని ప్రేరేపిస్తాయి, మన వైద్యానికి కూడా ఉపకరిస్తాయి. ఇలాంటి ఆధ్యాత్మికతో కూడిన శాస్త్రీయ విషయాలు తెలుసుకోవాలంటే గీతా జ్ఞానం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆశ్చర్యకరమైన కథలు మీ ముందుకు తీసుకొస్తాం. ధన్యవాదాలు.